హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ద్వారకా తిరుమల గురించి చెప్పేస్తానండి. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలంలో జనగణ పట్టణం. ఇక్కడ చిన్న తిరుపతిగా పేరుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వలన ఇది ప్రముఖ పర్యాటక ప్రదేశంగా పేరుగాంచింది. ఇక్కడ శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు తీరి ఉన్నారు. ఇది ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం. స్వయంగా ప్ర ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామి చీమల పుట్ట నుండి వెలికి తీసిన ద్వారకా అనే ముని పేరు మీద ఈ ప్రదేశానికి ద్వారకా తిరుమల అని పేరు వచ్చింది. సుదర్శన క్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందింది. ద్వారకుడు ఉత్తరాభిముఖుడైన తపస్సు చేశాడంట. కనుక ఆ మునికి ప్రత్యక్షమైన స్వామి దక్షిణముఖుడై ఉన్నాడు. మూల విరాట్టు దక్షిణ ముఖము ఉండటం అరుదు. పెద్ద తిరుపతిలో తీర్చుకోవడానికి మొక్కిన మొక్కులు చిన్న తిరుపతిలో తీర్చుకున్న అదే ఫలం లభిస్తుంది. కానీ చిన్న తిరుపతిలో మొక్కిన మొక్కులు పెద్ద చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని స్థానికుల భక్తుల నమ్మకం. ఒక విమానం శిఖరం కింద రెండు విగ్రహాలు ఉండడం ఇక్కడ విశేషం. ఒక విగ్రహం సంపూర్ణమైంది, రెండోది స్వామిపై భాగము మాత్రమే కనిపించును, అర్ధ విగ్రహం. ద్వారకా తిరుమల చిన్న తిరుపతి అనే మరో పేరు వ్యవహారంలో ఉంది. ద్వారకుడు అనే బ్రాహ్మణుడు అతని భార్య సునంద జీవితాంతం తిరుపతి వెళ్ళి ప్రతి ఏటా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేవారు. అతనికి ముసలితనం వచ్చి ఆలయము అంత దూరం రా రావడం కష్టం కావడంతో స్వామివారిని ఇక్కడే వెలిసారని, ఆ ద్వారకని పేరిటే ద్వారకా తిరుమలగా పేరు వచ్చిందని భావిస్తారు. అయితే ఇంకో కథ కూడా ఉంది, అది మా ఫ్రెండ్ చెప్తాడు, వినండి.
చిన్న తిరుపతిలో ఏ గుడిలో లేని విధంగా విమాన గోపురం కింద రెండు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కనిపిస్తాయి. ఒకటి అర్ధ విగ్రహం, ఇంకొకటి సంపూర్ణ విగ్రహం. ఇలా రెండు విగ్రహాలు ఎందుకుంటాయంటే, పూర్వం ద్వారకానే మహాముని శేషాద్రిగిరి పైన విష్ణు దర్శనం కోసం తపస్సు చేస్తారు. అప్పుడు విష్ణు దర్శనమిచ్చి తనొక వాల్మీకంలో ఉన్నట్టు చెప్తారు. ద్వారకామునికి వాల్మీకంలో ఉన్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. కాకపోతే అర్ధ విగ్రహం మాత్రమే కనిపిస్తుంది. కానీ మిగిలిన అర్ధ భాగం పాతాళ లోకంలో ఉన్న బలి చక్రవర్తి పూజిస్తూ ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. వెంకటేశ్వర స్వామిని ద్వారకాముని కనుగొన్నారు కాబట్టి ఈ క్షేత్రం ద్వారకా తిరుమల అని పిలువబడింది. భక్తులందరూ వెంకటేశ్వర స్వామికి పాదపూజ చేసుకునే భాగ్యం కలిగించడానికి రామానుజాచార్యులు గారు మరొక నిలువెత్తు విగ్రహాన్ని అర్ధ విగ్రహం వెనుక ప్రతిష్ఠించారని చెప్తుంటారు. అలా ఒక విమాన గోపురం కింద రెండు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు భక్తులకి దర్శనమిస్తాయి. ఈ ఆలయానికి కృతయుగం నాటి చరిత్ర కూడా ఉంది. తిరుమల తర్వాత వెంకటేశ్వర స్వామి భక్తులు ఎక్కువగా వెళ్లే క్షేత్రమే ఈ ద్వారకా తిరుమల. ఇది ఆంధ్రప్రదేశ్ లో ఏలూరుకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కోదా స్టేషన్ ని ఫాలో అవ్వాలి. మరి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడతాను. నా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.